కోట మండలం అల్లంపాడు గ్రామంలో మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నిర్వహించిన కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమంలో శాసన మండలి సభ్యుడు మెరిగా మురళీధర్, వైసీపీ కేంద్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, గూడూరు నియోజకవర్గ పరిశీలకులు బీరేంద్ర వర్మ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆంధ్ర రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీకి అనుమతులు తీసుకువచ్చారని గుర్తు చేశారు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యా వ్యవస్థను, వైద్య వ్యవస్థను పూర్తిగా నామరూపాలు లేకుండా నాశనం చేస్తున్నారన్నారు. పేద కుటుంబాల నుంచి వైద్య విద్య చదువుకోవాలన్న పేద విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారన్నారు. ఈరోజు వైద్య విద్య ప్రైవేటు పరం చేస్తే పేద విద్యార్థులు ఎలా చదువుకోవాలని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు వెంకటరమణారెడ్డి, ఉప్పల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. గౌడ్ రాష్ట్ర రైతు విభాగం కార్యదర్శి పాదర్తి రాధాకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
బీరేంద్ర వర్మ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ, పెద్దలందరూ చెప్పడం జరిగింది. ఈరోజు ప్రధానంగా మన రాష్ట్రంలో గతంలో ys jagan mohan reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలని శాంక్షన్ చేసి మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, పిల్లల మెడిసిన్ చదవాలా అని అంటే కోట్ల రూపాయలు తీసుకెళ్ళి అక్కడ డొనేషన్లు కట్టి ఇక్కడ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తుల్నే అమ్మి తాకట్టు పెట్టో ఆ డబ్బును తీసుకెళ్లి పిల్లల్ని చదివించుకోవాలని చెప్పి పొరుగు రాష్ట్రాలకు వెళ్తున్న సంగతిని గ్రహించారు. కాబట్టే మన రాష్ట్రంలో దాదాపుగా 17 మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేసి అందులో 5 మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్స్ పూర్తి చేయడం, కాలేజీలు కూడా మొదలైనాయి. సో ఈ క్రమంలో మీకు అందరికీ తెలుసు, ప్రతి పేదవాడి గుండె చప్పుడు వినాలా, ఇబ్బందులు పడకూడదు, ప్రతి ఒక్కరు కూడా కార్పొరేట్ వైద్యాన్ని చేయించుకోవాలన్న ఉద్దేశంతోనే ఆరోగ్యశ్రీ పథకాన్ని గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెడితే దాన్ని పూర్తి స్థాయిలో ఇంకొక అడుగు ముందుకేసి దాదాపుగా 100కు పైన జబ్బులకి ఆయన ఆరోగ్యశ్రీని అందించిన మహా వ్యక్తి ys jagan mohan reddy గారు.
ప్రజలు అల్లాడిపోతున్నారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. తాగిన 6 నెలల్లోనే పేగులన్నీ కాలిపోయినాయని రిపోర్ట్లు వస్తున్నాయి.
నకిలీ మందు కంట్రోల్ చేయనటువంటి, నాకింత చరిత్ర ఉంది, 40 ఏళ్ళ ఇండస్ట్రీ అంటున్నారు, ఏమైంది నీ పరిపాలన దక్షత అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ఎక్కడ కూడా రాత్రి తాగితే ఉదయాన్నే కాళ్ళు వాసిపోతున్నాయి, ఏది ఒరిజినల్ మందా ఏది అనేది లేదు. అదే ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మరి పద్ధతి ప్రకారం సీసా ఎక్కడ తయారవుతుంది, ఎంతోమంది ఉద్యోగాలు మన గ్రామాల్లో జరిగే వాళ్ళే ఉండేవాళ్ళు, ఆ వ్యవస్థని కుప్పకూల్చడం జరిగిందని కూడా మనం చేస్తున్నాం ఈరోజు. అందుకే ప్రీత నాయకులు ఆయన కష్టం తెలుసు, మరి ఈ రకమైనటువంటి వాతావరణంలో ముందుకెళ్తుంది. మీ అందరికీ తెలుసు, ఒక్క సంవత్సరం అన్ని నామాలు పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి కంటే అన్నీ ఇస్తానని చెప్పారు. ఏవైతే మన్ననలు పొందాయో అమ్మఒడి భారతదేశ చరిత్రలోనే ఎక్కడ కూడా లేనటువంటి ఒక మహిళకి మేనమామలాగా, తమ్ముళ్లాగా, అన్నలాగా, బిడ్డలకి మేనమామలాగా ఆ కుటుంబానికి సపోర్టుగా ఉంటూ నేనున్నాను, ప్రభుత్వం అంటే మీది, మీకు సపోర్టుగా నేనున్నాను అని చెప్పేసి మరి ఒక విద్యార్థి చదివించే ఖర్చు 15,000 రూపాయలు నేను ఇస్తానని చెప్పి టెన్షన్గా విపత్కర పరిస్థితుల్లో, కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా టెన్షన్గా వాళ్ళ అకౌంట్లో పడేది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా జరిగింది. మరి పోటీ పడ్డారు chandrababu naidu గారు. మరి ఇది మంచి పథకం, జనాల్లో బాగా వెళ్ళిపోయింది, దీన్ని ఏ రకంగా చేయాలి, పేద ప్రజలు ఆశలతో ఆడుకుందామని చెప్పి నాలో మీ ఇంట్లో కుటుంబంలో పుట్టిన వాళ్ళు అందరికి ఇస్తాను, నీకు ఇస్తాను, నీకు ఇస్తాను, నీకు ఇస్తాను, నీకు ఇస్తాను అని చెప్పి మరి మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంగా.